ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తీపించి చాలా పెద్ద తప్పు చేసావు బాలయ్య అంటూ మండిపడుతున్నారు మోహన్ బాబు. ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తీయించడం చాలా పెద్ద మిస్టేక్ అంటూ చెప్తున్నారు. సో నిజంగానే తప్పు చేశావంటూ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయం అయితే ఒక్కసారిగా సోషల్ మీడియాలో సైతం వైరల్ అవుతోంది. ఎన్టీఆర్కి సంబంధించిన ఫ్లెక్సీలు తొలగించి అసలు ఏం సాధిస్తున్నావో నాకైతే అర్థం కావడం లేదు. ఇలా చేయడం చాలా తప్పు కదా అంటూ చెప్తున్నారట నందమూరి బాలకృష్ణ గురించి మోహన్ బాబు. మోహన్ బాబు మన సోదర అంటూ బాలకృష్ణని బ్రదర్ అంటూ పిలుస్తారు. సో నిజంగానే ఈ విషయంలో బాలకృష్ణ చాలా తప్పు చేశారని, అసలు ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తీస్తే నీకేమొస్తుందో నాకైతే ఏం అర్థం కావడం లేదు. అసలు ఎందుకు ఇలా జరిగింది? ఆ ఫ్లెక్సీలు ఎవరు పెట్టారు? మళ్ళీ ఎందుకు తీయించేశారు? తీసేయమని చెప్తే దానికి ఒక ఏదైనా సరే ప్రెస్ మీట్ పెట్టి అవన్నీ చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతోంది. అలాగే జూనియర్ ఎన్టీఆర్ సొంత కుటుంబ సభ్యులు. అలాగే మీ ఇద్దరి మధ్య విభేదాలు జరిగితే పండగ చేసుకోవడానికి మరి గోతికాడ నక్కలా కాసుకుని కూర్చున్నాయి మరి అధికార పక్షం. కాబట్టి కాస్తైనా ఆలోచించి నువ్వు చేసుండాల్సింది. అక్కడ గొడవ కుటుంబ సభ్యుల మధ్య ఉందా లేదా అనేది సెకండరీ. కానీ దీన్ని ఎవరు అడ్వాంటేజ్గా మార్చుకుంటున్నారనేది నువ్వు ఒకసారి ఆలోచించలేకపోయావా అంటూ నందమూరి బాలకృష్ణకి మోహన్ బాబు అయితే మరి సలహా ఇస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం తెలిసి అందరూ కూడా నిజమేనని మరి గోతికాడ నక్కలాగా కాసుకుని కూర్చున్న వైసీపీ ప్రభుత్వానికి మరి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ని టార్గెట్ చేసి తెలుగుదేశం పార్టీకి దూరం చేసే ప్రయత్నమే ఇది. లేనిపోని విషయాలన్నీ రాద్ధాంతం చేసి అనవసరంగా తెలుగుదేశం పార్టీ ఇబ్బందులు ఎదుర్కొంటోందని మోహన్ బాబు చెప్పినట్టుగా తెలుస్తోంది.